political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మా కిషన్ రెడ్డి అన్న ఓ ప్రెస్ మీట్, ఒక ప్రెస్ నోట్ పంపిండు. ఇక అది నా కళ్ళు బైర్లు కమ్మినాయంటే కళ్ళు బైర్లు కమ్మినాయి. ఇక చూడు ఎంత మంచిగా దండం పెట్టి thank you అట. మంచి పోయి thank you అంటే ఏంది, 17,000 ఓట్లు వేసినందుకు thank you అని చెప్తాడు. Thank you మీ అందరికీ కూడా thank you. 17,000 ఓట్లు వేసి నువ్వు కూడా రావనుకున్నా. ఎందుకంటే అయినా భయం ఏంటంటే పొన్నం ప్రభాకర్ 10,000 ఓట్ల కంటే ఎక్కువ రావన్నాడు. అది క్రాస్ చేసేందుకు బాగా కష్టపడ్డాడు. 17,000 ఓట్లు డిపాజిట్ రావాలంటే 34,000 ఓట్లు, 32,000, 33,000 ఓట్లు రావాలి మిత్రులారా. అయితే ఇక మంచిగా అబ్బో దండం అయితే మంచిగా పెడతాడు మా అన్న. కానీ ఈ పంపిన ప్రెస్ నోట్ ఏంటిది అనేది ఒకసారి మనం చూద్దాం మిత్రులారా. ఆ ప్రెస్ నోట్ ఒక్కసారి చూస్తే ఈ చర్చ అనేది అవసరం, దీని గురించి చర్చ చాలా అవసరం. ఎందుకంటే ప్రెస్ నోట్లో రాసింది ఉండేదంటే ప్రచారానికి పోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి. వాళ్ళైతే భారతీయ జనతా పార్టీ కోసం ప్రచారానికి పోయిన వాళ్ళు ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే మీ గురించే ప్రెస్ నోట్లో మీ గురించే ఉన్నది, ఇది చూడాలి, మీరు ఖచ్చితంగా చూడాలి. ఇక చూడండి, ఇక జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మేము ఏనాడూ గెలవలేదు, corporator ఎన్నికల్లోనూ మేము ఈ ప్రాంతంలో గెలవలేదు. మరి ఏం బీకేదందుకు మరి నిలబడ్డాం, మరి ఏం బీకేదందుకు ఇంత ఖర్చు పెట్టినాం, మరి ఏం బీకేదందుకు ఇన్ని వేల మంది కార్యకర్తలను, తెలంగాణలో ఉన్న కార్యకర్తలను, నాయకులను జూబ్లీహిల్స్కు పిలిపించుకున్నాం. చచ్చిపోయారు వాళ్ళు పాపం, తునికా కళ్ళలో పోయినట్టు వేరు మిత్రులారా. ఇక చూడు గీ మాట మాట్లాడబట్టే ఒక కేంద్ర మంత్రి మాట్లాడాల్సిన మాటలు గివేనా? ఒక్కసారి ఆలోచించండి. నేను అంటేనేమో అన్నంటారు, ఇదేనా? అందరు సంతోషంగా ఉన్నారు, ఎవరేమో అన్హ్యాపీగా లేరు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాజీనామా చేయాలంటే రాజీనామా చేయాలని చెప్తారు. దయచేసి మిత్రులారా, నేను మళ్ళీ అడుగుతున్నా, ఇలాంటి వ్యక్తి మన భారతీయ జనతా పార్టీలో కేంద్ర మంత్రిగా ఉండడం కరెక్టేనా? మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఇట్లా మాట్లాడతారా? నిజంగానే మేము ఏనాడు ఇక్కడ ఎలక్షన్లో గెలవలేము అని అనుకుంటే గుజరాత్ మనకు అవునా? ఇవాళ మోడీ ప్రధానమంత్రి అవునా? బీహార్లో అన్ని సీట్లు వస్తున్నా? మేము ప్రయత్నం చేస్తున్నాం. అబ్బా ఇంకెన్ని సంవత్సరాలు ఇక ఇంకా యూత్ అనుకుంటాలా, యంగ్ అండ్ డైనమిక్ అనుకుంటాలా? మనం ఒట్టిగా ఇట్లా ఏదో బట్టలు వేసుకొని ఇట్లా నడవంగానే కాదు, తర్వాత పరిస్థితి మన యూత్ కాదు. పూర్తిగా పొట్ట విప్పి చూస్తే పురుగులు ఉన్న ఒక శాస్త్రం ఉంటుంది, మరి ఆ పరిస్థితి ఉంటుంది. ఒక్కసారి ఆలోచించుకోవాలి మిత్రులారా. అయినా మేము ప్రయత్నం ఎప్పుడు నీ జీవితం మొత్తం ప్రయత్నమే, నీకు మాత్రం కేంద్ర మంత్రి కావాలి, ప్రయత్నం చేస్తున్నామట. bjp ఎంపీ స్థానం పరిధిలోకి వస్తుంది కాబట్టి బాధ్యత తీసుకొని ఎక్కువ కష్టపడ్డావు. నువ్వు కష్టపడ్డావా? నువ్వు కష్టపడ్డావా?
ఛీ, ఇంత జీవితం, ఇంత నా జీవితంలో ఇటువంటి మాటలు ఎక్కడ చూడలే. నాకు ఇది ఒక మా ఫ్రెండ్ ఒక అతను పంపించిండు మిత్రులారా, ఈ ప్రెస్ నోటు చూడు జర నవ్వి నవ్వి చస్తారని చెప్పేసి పంపించిండు. రాజకీయ పార్టీగా మేము చేయాల్సిన పనిని చేశాం, ఫలితాన్ని మేము సమీక్షించుకుంటాం. ఇది నేషనల్ పార్టీ మాట్లాడాల్సిన ముచ్చట. ఇక ఈయనకు కేంద్ర మంత్రి ఇచ్చిండ్లు, వాస్తవం తప్పు ఎవరిది కాదు మిత్రులారా. ఈయనకు కేంద్ర మంత్రి ఇచ్చిన మోడీది తప్పు, ఈయన కేంద్ర మంత్రి ఇచ్చిన అమిత్ షా తప్పు, నడ్డా తప్పు, జాతీయ నాయకత్వాన్ని తప్పు. తప్పు ఈయనది కాదు, ఇక ఈయన దగ్గర లేదు. ఫలితాన్ని మేము ఏం సమీక్షించుకుంటాం? మేము ఇప్పుడు మేము వస్తుంది, అప్పుడు నేను టికెట్ ఇచ్చేటప్పుడు నేనంటాడు, పదవులు ఇచ్చేటప్పుడు నేనంటాడు, ఇప్పుడు మాత్రం ఫలితాన్ని మేము సమీక్షించుకుంటాం. అంటే మేము 17,061 ఓట్లు సాధించడానికి, డిపాజిట్ కూడా కోల్పోవడానికి నంబర్ 1 etela రాజేందర్ కారణమే, bandi సంజయ్ కారణమే, రఘునందన్ రావు కారణమే, మేమందరం కలిసి సమీక్షించుకుంటామంటాడు. ఇప్పుడు ఇక వాళ్ళకేమో పెద్ద పెదిరిగా ఇచ్చినట్టు మొత్తం ఈయన చూసుకున్నాడు, టికెట్ ఇచ్చింది ఈయనే, చూసుకున్నది ఈయనే. 17,061 ఓట్లు, corporator కూడా 17,061 ఓట్లు కాదు మిత్రులారా, హైదరాబాద్లో చెప్పుకుంటూ ఇచ్చేది పోతుంది. ఇంకా దీన్ని అంటే ఫలితాన్ని సమీక్షించుకుంటాడట. మరింత కష్టపడి పంచి, నువ్వు జీవితంలో కష్టపడవు, నడువు ఒక 10 కిలోమీటర్లు నడితే కథమే, మేకప్ పోవాల్సిందే. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేయర్ పీఠాన్ని గెలుచుకునే, ఇంకెక్కడ మేము ఎప్పుడు మేయర్ పీఠాన్ని గెలుచుకోలేదు, ఇప్పుడెట్లా గెలుచుకుంటావు? ఇప్పుడెట్లా గెలుచుకుంటావు? ఇవా నువ్వు మాట్లాడాలి. ఇవన్నీ అన్నింటినీ ఏమంటారంటే చేతగాని మాటలు అంటారు. ముఖ్యంగా మిత్రులారా, చేతన కాకపోవడం కూడా కాదు, మోడీ బొమ్మ పెడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలి ఒక్కొక్కరికి, అటువంటి పరిస్థితి ఉంటుంది ఎక్కడైనా. అటువంటి మోడీ బొమ్మ పెట్టుకొని ప్రచారం చేసినా మనం గెలవచ్చు. జూబ్లీహిల్స్లో మనం గెలిచే అవకాశాలు 90-95% మనం గెలిచే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా జూబ్లీహిల్స్లో. జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంటే ఒక గోషామహల్ నియోజకవర్గం ఎట్లుంటుందో అట్లుంటుంది. అక్కడ రాజాసింగ్ గెలవలేదా? అక్కడ రాజాసింగ్ గెలవలేదా? మేము ప్రయత్నం చేస్తున్నామట. అబ్బా కిషన్ రెడ్డి గారు మీకు దండం పెట్టాలి నాయన, ఒక్కసారి నీ బొమ్మకు, మీకు నీ బొమ్మకు ఒక్కసారి మేము నా దండం పెట్టుకోవాలి మీ బొమ్మకు ఒక్కసారి. ఇగో అయ్యా ఈయనకు నమస్తే, దయచేసి మీరందరూ కూడా వీడియో చూసే వాళ్ళందరూ ఒక్కసారి దండం పెట్టి, ఇటువంటి వ్యక్తి ఉంటే కథమే, ఇక సంకన ఆగిపోతుంది. నేను గతంలో ఆరతి కర్పూరాలు వేరే పార్టీ వాళ్ళకి తిప్పేది కాదు, ఈయనకు తిప్పాలి. మన bjpని దరిద్రం చేయాలంటే వీళ్ళు ఏంటంటే రోజు ఈ బొమ్మ పెట్టుకోండి thank you అని ఎవరికి చెప్తాను తెలుసా అందరికీ? మేము మంచిగా మాకు thanks అని ప్రజలకు ఎందుకు చెప్తానంటే మేము అనుకున్నది సాధించినాం, ఓడిపోవాలనుకున్నాం ఓడిపోయినాం, thank you అని చెప్తాను. ఇక ఈయన బొమ్మ పెట్టుకోవాలి, బీఆర్ఎస్ వాళ్ళు congress వాళ్ళు బొమ్మ పెట్టుకోవాలి. ఈయన ఉన్నంత కాలం భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాదు మిత్రులారా. ఛాలెంజ్ చేస్తా పోరి, మీరు ఛాలెంజ్ చేస్తా, ఎక్కడన్నా ఈయన నిలబడాలా నేను నిలబడాలి. ఇక లేకపోతేనో ఈయన ముచ్చట. ఇక దీంట్లో ఉన్నది మిత్రులారా, మజ్లిస్ అండతో congress గెలిచింది, నువ్వేం చేసినావు మరి? విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ అండతో ఎందుకు ఓడిపోయినావు? ఎందుకు ఓడిపోయినావు?
ఇవన్నీ ఇగో ముచ్చట్లు, ఇవే ముచ్చట్లు, అక్కర్రాని ముచ్చట్లు. లేకపోతేనో ఇక దీనిలో మాట్లాడతాడు మిత్రులారా. ఏమని చెప్తాడంటే ఈవీఎంల గురించి, అక్కడ ఈవీఎంల గురించి రాహుల్ గాంధీ మాట్లాడతాడు, మరి జూబ్లీహిల్స్లో మంచిగా పనిచేసినాయా అంటాడు. ఇవన్నీ వద్దు, నువ్వు కూడా అంటాను డబ్బులు పంచి congress గెలిచిందంటారు, మరి నువ్వు బీఆర్లో డబ్బులు పంచి గెలిచినావా? అక్కర్రాని ఇటువంటి మాటలు మాట్లాడితే రేవంత్ రెడ్డి సురుకు పెడతాడు, మనకు నాలుకకు సురుకు పెడతాడు. కేటీఆర్ కేసీఆర్లు మనకు సురుకు పెడతారు, హరీష్ రావు మనకు సురుకు పెడతారు. ఏది పడితే అది సున్నినోరలు లెక్క మాట్లాడద్దు, జర ఆలోచించి దమకు పెట్టి మాట్లాడాలి. భారతీయ జనతా పార్టీకి ఒక పట్టిన శనిగ్రహాలు మీరు. మొన్ననే శని పూజ చేయించిన ఈ దరిద్రం పోవాలని ఓ అయ్యగారుకు లైన్లోకి తీసుకొని మొన్ననే శని పూజ చేయించిన మీ దరిద్రం పోవాలి. ఇంత దరిద్రమా? ముఖ్యంగా సునీల్ బన్సాల్ గారు మరి ఇన్ఛార్జ్ అంటారు, వచ్చి ఏం చేసిండో మరి, ఎక్కడిలో వస్తుడు విమానాలలో వస్తుడు పోడు. ఇదేనా ఇన్ఛార్జులు చేసేది? ఇదేనా? భారతీయ జనతా పార్టీని స్ట్రీమ్ చేయాలనే ఆలోచన లేదా? నేషనల్ పార్టీకి పోతాడు, ఆడ పోయి ఏం చెప్పుకుంటాడు, ఏ హమారా నయ్యేవో వా పూరా ముసల్మాన్ అని చెప్తాడు. అక్కడ మొత్తం ముస్లిమ్సే ఉన్నారు, నా మోడీకునే అమిత్ షాకి చెప్తాడు, నమ్ముతారు వాళ్ళు. వాళ్ళకేం తెలుసు ఇక్కడ మొత్తం లేరన్న సంగతి మనకు తెలుసు. మనం చెప్పేది ఎక్కడ కూడా అమిత్ షా దగ్గరికి మోడీ దగ్గరికి పోదు. ఇది మెయిన్ కిషన్ రెడ్డి గారు పబ్బం గడిపేది ఇదే. జర కిషన్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ మీ కుటుంబానికి సంబంధించింది కాదు, మీ వ్యక్తిగతంగా మీకు సంబంధించింది కాదు, లేదో మీ నియోజకవర్గానికి సంబంధించింది కాదు. భారతీయ జనతా పార్టీ నమ్ముకొని కొన్ని లక్షల మంది కార్యకర్తల వాళ్ళ జీవితాలను త్యాగం చేసారు, కొన్ని వేల మంది త్యాగం చేసారు, జీవితాలను త్యాగం చేసారు. మీదే అయినట్టు మొత్తం కిషన్ రెడ్డి చెప్పిందే నడవాలి, కిషన్ రెడ్డి చెప్పిన వాళ్ళకే పదవి, కిషన్ రెడ్డి చెప్పిన వాళ్ళకే సంస్థాగతంగా పదవులు, నామినేటెడ్ పోస్టులు, వాళ్ళకే టిక్కెట్లు. ఇదొకటి అయిపోయింది. మరి కనీసం corporator గా గెలుతాడా కిషన్ రెడ్డి అంటే గెలవడు, వార్డు మెంబర్గా గెలుతాడా అంటే గెలవడు. అటువంటి కిషన్ రెడ్డికి మరి ఇవాళ ఏంది పరిస్థితి? ఒక్కసారి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అర్థం చేసుకోవాలి. ఈ జోకుడు కార్యక్రమం బంద్ పెట్టారు. కిషన్ రెడ్డి పైన ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరం కలిసి ఒత్తిడి తీసుకురావాలి. దేశం కోసం ధర్మం కోసం కిషన్ రెడ్డి గారు మీకు దండం పెట్టి మీ కాళ్ళు మొక్కుతాం, రాజీనామా చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయండి. స్టేటస్లలో పెట్టుకోండి, ట్విట్టర్ చేయండి, నరేంద్ర మోడీ గారికి ట్వీట్ చేయండి, అమిత్ షాకు ట్వీట్ చేయండి, నడ్డాకు ట్వీట్ చేయండి, ఇదే సునీల్ బన్సల్ గారికి ట్వీట్ చేయండి. ఆయన ఇంటడో వినడో నాకు అర్థం కాదు. హిందీలో చెప్పాలా కావచ్చు, ఇక హిందీలో నేను నేర్చుకుంటాను, కొంచెం కొంచెం హిందీ నేర్చుకుంటాను. ఇక నేర్చుకోనే మాట్లాడకపోతే నడిచట్లేదు హిందీ. మొన్ననే ఇక స్టార్ట్ చేసిన దుకాణం, స్టార్ట్ చేసిన హిందీ దుకాణం. మీది నెక్స్ట్ హిందీలో ఇక హిందీ ఇంగ్లీష్లో నూకుతా. కానీ మిత్రులారా, భారతీయ జనతా పార్టీ, తెలంగాణ భారతీయ జనతా పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. కిషన్ రెడ్డి గారికి మాత్రం లాభం జరుగుతుంది. కిషన్ రెడ్డి గారి వల్ల 5 పైసల వంతు భారతీయ జనతా పార్టీకి లాభం లేదు. అదే భారతీయ జనతా పార్టీ పేరు చెప్పుకొని కిషన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా బాగుపడ్డాడు. ఇది అక్షరాల సత్యం. నేను చెప్పేది అబద్ధం అయితే మిత్రులారా అబద్ధం అని పెట్టండి, నిజం చెప్తున్నా నిజం చెప్తున్నట్టుగా మీరు మెసేజ్ పెట్టండి మిత్రులారా, మీరు కామెంట్ చేయండి. ఇలాంటి ప్రెస్ నోట్లా పోయిన వాళ్ళందరూ ఎందుకు వెళ్ళండి, ఏం పీకడానికి వెళ్ళా?
20-30 రోజులు తిరిగిళ్ళు పాపం, జూబ్లీహిల్స్ చుట్టూ తిరిగిళ్ళు. వాళ్ళకు వాళ్ళు సొంతంగా ఛాయలు తాగినరు, టిఫిన్లు తిన్నారు, ఖర్చు పెట్టుకున్నారు. ఏడ పండుకున్నామా పండుకోలేదా, చెద్దరు లేదని ఒకరు, దోమలు కుడతానని ఒకరు, అకామిడేషన్ చక్కగా లేదని ఒకరు. ఏంటిదండి ఇవన్నీ చేస్తే మేము ఎట్లయినా ఓడిపోతాం అక్కడ అని నువ్వు ఇంత సింపుల్గా చెప్తాను కిషన్ రెడ్డి గారు. ఇదెక్క న్యాయమండి? ఒక్కసారి నువ్వు పక్క జరుగు, ఒక్కసారి నువ్వు పక్క జరుగు. Dharmapuri అరవింద్కి ఇవ్వండి, ఇంకా etela Rajender, Raghunandan Rao, Bandi Sanjay, DK Arunamma, Kompally Madhavilatha, వీళ్ళందరినీ రంగంలో దింపండి. జూబ్లీహిల్స్ ఎట్లా గెలవ చూద్దాం. చలో ఛాలెంజ్ చేద్దాం పో. గివ్వా ఓట్లు చెప్పుకుని ఇజ్జా పోతుంది. ఇక నువ్వు మళ్ళీ నువ్వు అడుగు పెట్టకు, నీ ఐరన్ లెగ్ అడ్డమైన నీ లెగ్గు పెడితే జిహెచ్ఎంసీ సంకనాక జిహెచ్ఎంసీ పీఠాన్నట కైవసం చేసుకుంటాడట, బాగా హార్డ్ వర్క్ చేస్తాడట, ఇక కష్టపడతాడట. పీకినాం అంతి ఉన్నాయి 40-30 అవి కూడా పీకేటట్టున్నాయి నీ కథకు. జర అడుగు పెట్టకు, జర మంచోళ్ళకి అప్పచెప్పు, క్యాండిడేట్ సెలక్షన్ కూడా వాళ్ళే చేస్తారు. ఇక చెప్తాడు మేము 8 అసెంబ్లీలు గెలిచిన వాళ్ళం, తర్వాత దీన్ని కొంచెం మేము కష్టపడ్డాం, బాగా కష్టపడడం వల్ల 8 పార్లమెంట్ గెలిచిన, అంటే 57 అసెంబ్లీలు గెలిచినట్టు మేము అంటాడు. ఇది మరి దేంతో నవ్వాలో తెలుస్తలేదు నాకు. 8 పార్లమెంట్లు గెలిచింది ఈయన చేయబట్టే వీళ్ళు కష్టపడితే గెలిచినామని చెప్పుకుంటాడు. మిత్రులారా, కేవలం దేశంలో నరేంద్ర మోడీ ఉండాలి, నరేంద్ర మోడీ లేకపోతే దేశం సర్వనాశనం అవుతుంది, దేశ రక్షణ ఉండదు అని కేవలం నరేంద్ర మోడీ కోసం మనం 8 పార్లమెంట్లు గెలిచినాం మిత్రులారా. ఇవాళ ఇది వాస్తవం కాదా? ఇదే ప్రతి ఒక్కరితో చెప్పిస్తా నేను. ఇందులో మ్యాక్సిమం ఒక 8 మందిలో నరేంద్ర మోడీ బొమ్మతోనే అందరు గెలిచినట్టే నేను ఇందులో కనీసం గట్టి క్యాండిడేట్స్ ఒక 4 నుండి 5 మాత్రమే గట్టి క్యాండిడేట్స్ ఉన్నారు. మిగతా ముగ్గురు కూడా కంప్లీట్ నరేంద్ర మోడీ బొమ్మనే. వీళ్ళు ఓడిపోతే మోడీకి ఇబ్బంది అనే ఉద్దేశంతో ఓట్లేసారు మిత్రులారా. దేశాన్ని కాంగ్రెస్కి అప్పచెప్పద్దు, దేశాన్ని రాహుల్ గాంధీకి అప్పచెప్పద్దు, ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఉండాలి, మన దేశ రక్షణకు నరేంద్ర మోడీ అవసరమని నమ్మి ఓట్లేస్తే ఇలా మేము బాగా కష్టపడితే మాకు 8 పార్లమెంట్ వచ్చిందంటే 57 అసెంబ్లీలలో మేము బీకినామని చెప్తాను. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఇది కరెక్టేనా? మాకు జాగ సరిపోతలేదు, అక్కడ అసలు చిన్న స్పేస్, చిన్న ఎలక్షన్ ఇది, స్పేస్ చాలా తక్కువ ఉన్నది, మాకు జాగ సరిపోతలేదన్న కిషన్ రెడ్డి గారు మరి అంత జాగ సరిపోకుండా అంతమందిని పిలిపించి ఇలా ఇక్కడ ఎప్పుడు మేము గెలవలేదు, corporator కూడా కనీసం గెలవలేదు, corporator ఎలక్షన్లలో కూడా మేము గెలవలేదని మీరు చెప్పడంలో ఏమంతర్యం ఉన్నది? గివ్వా మీరు? ఒక భారతీయ జనతా పార్టీ, నేషనల్ పార్టీ, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీలో ఉన్న ఒక కీలకమైన నాయకుడు మాట్లాడాల్సిన మాటలు గివేనా? మీకు ఏం అర్హత ఉన్నదని నేను ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. నేను ఒక్కటే అడుగుతున్నా, కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారు అర్హుడా కాదా? కామెంట్ చేయండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా కామెంట్ చేయాలి మిత్రులారా. మిత్రులారా, ప్రతి ఒక్కరు ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేయరాకపోతే తెలుసుకోండి, కేవలం మీకు ఉన్న ఆయుధం అది ఒక్కటే ట్విట్టరే. ట్విట్టర్లో ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ ట్రాన్స్లేట్ చేసి ట్వీట్ చేయండి. నేను ఆల్రెడీ ట్వీట్ చేసిన, వైరల్ అవుతుంది. ఆ ట్వీట్ 3000 ట్వీట్లు 4000 ట్వీట్లు పోయేదాకా దాన్ని వైరల్ చేయిస్తాం మిత్రులారా. ఖచ్చితంగా నా యుద్ధం అనేది కిషన్ రెడ్డి పైన, నా యుద్ధం లక్ష్మణ్ గారి మీదనే, నా యుద్ధం ఈ యొక్క జాతి రత్నాల మీదనే. ఎవరైతే కేవలం పార్టీ నాదే అని అనుకుంటారో ఖచ్చితంగా వాళ్ళను బండారం బయట పెడతారు. రేపు పొద్దున ఎన్నికల వరకు నా గొంతు ఇట్లనే వినిపిస్తాం ఇట్లారా. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చేంత వరకు నా గొంతు ఇట్లనే మాట్లాడుతుంది, నేను ఇట్లనే మాట్లాడుతా, ఇట్లనే ఫైట్ చేస్తా. ఎవరు వస్తారో చూస్తా, ఎవరు అడ్డస్తారో చూస్తా ఇట్లారా. ఎవరు అయ్యా జాగిరి కాదు భారతీయ జనతా పార్టీ. ఆ లెక్కకొస్తే నరేంద్ర మోడీది కూడా కాదు భారతీయ జనతా పార్టీ, మనందరిది మిత్రులారా. తప్పు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఖచ్చితంగా తప్పు మనం చెప్తాం, ఆ హక్కు మనకు ఉన్నది. ఏం గెలిస్తే స్వీట్లు పంచుకుంటాం, ఓడిపోతే విశ్లేషణ చేయమా? ఇక పోతే ఏంటంటే స్వీట్లు పంచుకుంటారు. ఇక ఏదో వీళ్ళు పోయి బీఆర్ ఏదో బీకొచ్చినట్టు. ఇక్కడ ఉన్న జూబ్లీ హిల్స్లో కనీసం డిపాజిట్ రాలే ఇచ్చేది అంటే మీరు స్వీట్లు పంచుకునే ఎందుకు? congress వాడు ఇక్కడ జూబ్లీ హిల్స్లో గెలిచిందనా? మీరు పటాకులు కాల్చేది congress వాడు జూబ్లీ హిల్స్లో గెలిచిండనా? ఎప్పుడు చూసినా బీహార్లో గెలిస్తే స్వీట్లు పంచుకుంటాం, మహారాష్ట్రలో గెలిస్తే స్వీట్లు పంచుకుంటాం, ఢిల్లీలో గెలిస్తే స్వీట్లు పంచుకుంటాం, మనం మాత్రం గెలవం. మిత్రులారా, కాన్సెప్ట్ ఒక్కటే, clear cut concept. Kishan Reddy గారి కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ ఇంకొకడు ఎవడు పైకి రావద్దు, నేనే స్టార్ బ్యాట్స్మెన్ ఉండాలి, నేషనల్ లీడర్గా నేనే ఉండాలి, నరేంద్ర మోడీ గారి దృష్టిలో నేనే ఉండాలి, ఇంకొకడు వస్తే నా సీటు పోతుంది. ఇది ఎవరు కలిసి ఉండద్దు, కలిసి ఉంటే నన్ను వార్డు మెంబర్ కూడా దగ్గర కుక్కలు కూడా దేకాయి వీళ్ళందరూ కలిసి ఉంటే అని చెప్పేసి ఒక్కరిని కూడా సమన్వయపరచలేము మిత్రులారా. ఇవాళ ఈ యొక్క తెలంగాణలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులను సమన్వయపరచలేని నువ్వు కేంద్ర మంత్రి ఎట్లయినావని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఒక కేంద్ర మంత్రి సమన్వయపరచడంలో ఫెయిల్యూర్ అయిండు. కనీసం డిపాజిట్ తెచ్చుకోవాలి. ఆయన పార్లమెంట్లో ఒక అసెంబ్లీలో కనీసం డిపాజిట్ తెచ్చుకోలే. నిన్ను రెండో ర్యాంకుకు రమ్మనిలే, డిపాజిట్ అయినా తెచ్చుకోవాలి కదా మిట్లారా. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పే ప్రతి అంశం కరెక్టా కాదా కామెంట్ చేయండి మిట్లారా. మిట్లారా, కిషన్ రెడ్డి గద్దె దిగితేనే, లక్ష్మణ్ ఎంపీ పదవి ఊడిపోతేనే, ఈ యొక్క కృష్ణయ్య ఎంపీ పదవి ఊడిపోతేనే ఇక్కడ న్యాయం జరుగుతుంది. చాలామంది ఉన్నారు మిట్లారా. ఇంకా ఆచార్య గారు పాపం బాగా కష్టపడ్డాడు, ఎంత కష్టపడుతుండే మిట్లారా ఆచార్య గారు. ఇంకా కొంపెల్లి మాధవిలత ఉన్నది, ఇంకా డాక్టర్ పద్మం ఉన్నది, మా దగ్గర రావు పద్మ ఉన్నది, ఎర్రబెల్లి ప్రదీప్ రావు ఉన్నాడు, చాలామంది ఉన్నారు మిట్లారా. చాలామంది వాళ్ళు నరేంద్ర మోడీ అంటే చచ్చిపోయేటోళ్ళు చాలామంది ఉన్నారు. దేశం కోసం ధర్మం కోసం మేము సైతమని నరేంద్ర మోడీ గారిని నమ్ముకొని పార్టీలకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇక పోతే ఎవరైనా యాక్టివ్గా ఉండి పనిచేస్తే మన అధ్యక్ష పదవి ఎట్లా వీకాలే? ఇవాళ bandi సంజయ్ అధ్యక్ష పదవి వీకింది కిషన్ రెడ్డి కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. ఇవి చెప్పాడు. లంకల దీపక్ రెడ్డికి టికెట్ ఇప్పించుకోవడానికి అధిష్టానంతో మాట్లాడతాడు, కానీ కిషన్ రెడ్డి గురించి మన bandi సంజయ్ అధ్యక్ష పదవి గురించి కూడా మాత్రం అధిష్టానంతో మాట్లాడా? అధిష్టానం కిషన్ రెడ్డితో చర్చించకుండానే తీసేసిందా? మిత్రులారా, ఈయన కిషన్ రెడ్డి భారతీయ జనతా పార్టీకి పట్టిన శనిగ్రహమే. నేను చెప్పిన జాతిరత్నాలు, తెలంగాణ భారతీయ జనతా పార్టీ జాతి రత్నాల్లో నెంబర్ 1 ప్రియారిటీ ఉన్న జాతిరత్నమే కిషన్ రెడ్డి. మిత్రులారా, ఖచ్చితంగా కిషన్ రెడ్డిని గద్దె దించాల్సిందే. నిన్ను ఎంపీ పదవికి రాజీనామా చేయమంటలేం, కేవలం కేంద్ర మంత్రి పదవికే దేశం కోసం ధర్మం కోసం నువ్వు సైతం అనుకుంటే కిషన్ రెడ్డి గారిని నేను క్లియర్గా ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రాజీనామా చేయి. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు చేసేటి తప్పులు కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, మీరు చేసేటి తప్పులు దమ్ము ధైర్యం ఉంటే నాతోని డిబేట్ చేస్తారా? మీకు ఇంకెవరు అవసరం లేదు. ఎంపీలో ధర్మపురి అరవిందో, రఘునందన్ రావు అసంటోళ్ళు, లేకపోతే bandi సంజయ్ అసంటోళ్ళు అవసరం లేదు. నాతో డిబేట్ చేసే దమ్మున్నదా? నేను ఛాలెంజ్ చేస్తానా, లైవ్ పెడదాం. మీరు ఎంత తప్పులు చేసిళ్ళు, మీరు ఎన్ని అరాచకాలు చేసిళ్ళు, ఎంత నష్టం జరిగింది భారతీయ జనతా పార్టీకి, ప్రతి ఒక్కటిని ప్రూవ్ చేస్తా. ప్రూవ్ చేయకపోతే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నేను నా యొక్క యూట్యూబ్ ఛానల్ మూసుకొని పోతా. మిత్రులారా, ఖచ్చితంగా వీళ్ళని ఎప్పటికప్పుడు వీళ్ళని కడిగి పారేయాలి, లేకపోతే భారతీయ జనతా పార్టీ స్ట్రీమ్ లైన్ కాదు. ఈ జోకుడు బంద్ పెట్టండి. భారత ఒకడు అంటాడు నాకు 99.9% ఎక్కడైనా పాజిటివ్ కామెంట్స్ చేస్తాయి మిత్రులారా. ఓ 0.1% వీడు కేటీఆర్ వాని ఉచ్చదాగాల్సిన వీని ఉచ్చదాగాల్సిన అవసరం కర్మ నాకు పట్టలే మిత్రులారా, పట్టలే, నాకు పట్టలే. మీకు తెలుసు, క్లియర్గా తెలుసు, నా వ్యూవర్స్ తెలుసు, నా సబ్స్క్రైబర్స్కు క్లియర్గా తెలుసు ఇదంతా ఎవరు పెడతారో. కనీసం నీ నియోజకవర్గం నుంచెల్లే నీకు పాజిటివ్ ఒక్క మెసేజ్ పెడతలేరు సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి. మిత్రులారా, ఖచ్చితంగా ఇంకా రాబోయే కాలంలో ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి, పంచాయతీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, జిహెచ్ఎంసీ జీడబ్ల్యూఎంసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ కిషన్ రెడ్డిని గద్దె దింపుతేనే అవి మనం గెలుస్తాం. కిషన్ రెడ్డి ఉన్నంత కాలం ఖచ్చితంగా ఈ యొక్క తెలంగాణలో భారతీయ జనతా పార్టీ రాదు మిత్రులారా. దాదాపు మోర్ దెన్ కొన్ని వేల మంది అదే మెసేజ్ పెట్టిర్రు. నేను చెప్పిన మిత్రులారా ఆ మెసేజ్ పెట్టమని. దయచేసి మిత్రులారా, మీ మనసులో ఏమున్నది? bjp రావాలంటే ఏం చేయాలి? కిషన్ రెడ్డి ఈ యొక్క జాతిరత్నాలు కరెక్టేనా కాదా? జూబ్లీహిల్స్ ఓటమికి ఎవరెవరు కారణం? ఇవన్నీ వివరాలు ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో రాయండి. మీరు పెట్టే ఈ కామెంట్స్ అని నా నెక్స్ట్ వీడియో ఉంటుంది మిత్రులారా. మిత్రులారా, ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయం కామెంట్ బాక్స్లో రాయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.